ఏం చేస్తారో తెలియదు. ఆంధ్ర రాష్ట్ర అధికారం ఇంకొక ఐదు సంవత్సరాలు నాకు కావాలి.
ఫ్రెండ్స్, మీకు కనుక మన జాతీయ జెండా ఇష్టమైతే మన ఛానల్ని లైక్ చేయండి.
అధికారం ఏమైనా అరటితోట అనుకుంటున్నామన్నా కొంటే రావటానికి జనాలు ఎన్నుకుంటే వస్తుంది.
ప్రభుత్వం మారిపోతుందని చివరికి మన పక్కనున్నవాడు కూడా షటర్ వేస్తా ఉన్నాడు. ఏం చేస్తాం? అంబటేడ్రా రావడానికి ఎంత టైం పడుతుంది?
అలాంటివి తాడానికి వెళ్ళాడు. అరగంట.
సరిపోద్దంట.
ఆయనకా టైం సరిపోద్ది.
కంటికి కనిపించిన ఎలక్షన్ రిజల్ట్స్ కోసం బయటికి కనిపించిన యుద్ధం చేస్తా ఉండా.
మరి ఎంత టెన్షన్లో ఉండి సిద్ధమన్నావు?
ఏదో ఫ్లోలో అన్నాను.
ఫ్రెండ్స్, మీలో మన దుర్గాభవానికి ఎంతమంది భక్తులు ఉన్నారో ఉంటే కామెంట్ చేయండి.
అన్నా ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే అన్నా.
తగ్గను తగ్గను తగ్గను, నెగ్గకపోయినా పర్వాలేదు, ఎక్కడ తగ్గేది మాత్రం లేదు. వన్ సెవెంటీ ఫైవ్కి ఒక సీటు కూడా తగ్గకూడదు. Why not one seventy five, why not one seventy five.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏం పెద్ద అయినా ఇలా తాగేసి మిట్ట మధ్యాహ్నం రోడ్డు మీద ఉన్నావేం?
ఒకప్పుడు తాగి రోడ్ల మీద పడ్డాం, ఇప్పుడు తాగలేక రోడ్ల మీద పడుతున్నాం. ఎందుకంటే పెంచిన ధరలు, దరిద్రమైన బ్రాండ్లు.
అయితే ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
ఈ దరిద్రానికి కారణమైన మా సైకో ముఖ్యమంత్రి ఈ వైపే వస్తున్నాడట, ఆయన కోసం
ఫ్రెండ్స్, మీలో మన కొమరవెల్లి మల్లన్న స్వామి అంటే ఎంతమందికి ఇష్టమో ఇష్టమైతే కామెంట్ చేయండి.
ఎదురు చూస్తున్నా.
తాగేసిన మత్తులో మీకేదీ కనిపించదు. అలాంటిది మీ ముఖ్యమంత్రి వచ్చి నీ ముందు నిలబడితే నీకు కనిపిస్తాడా?
నాకు ఆయన కనపడకపోవచ్చయ్యా, కానీ నేను ఆయన కనపడతాగా. ఎందుకంటే నేను తాగి ఉన్నాను, ఆయన తాగి రాడుగా. ఆయన ప్రభుత్వాన్ని దింపడానికి నాలా ఫుల్ బాటిల్ దింపకుండా తాగే ఎంతో మంది ఆయన వెనకాలే ఉన్నారనే విషయం చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నానయ్యా.
నమస్కారం. చూసారా, ఆడుదాం ఆంధ్ర అని పెట్టాం, అప్పుడే ఇంప్లిమెంటు. అరే చిన్న ఇలా రారా, ఆడుదాం ఆంధ్రానా?
చెప్పండి. అంతే కదా ఆడుడు.
స్కూల్ అయిపోయాక ఆడుతున్నావా?
స్కూల్కి వెళ్ళకుండా ఆడుతున్నా.
అమ్మకి అమ్మ ఒడి రాలేదా?
వచ్చింది.
మరి నువ్వెందుకు బడికి పోలేదు?
అమ్మవారి డబ్బులు తీసుకొని నాన్న గుడికి వెళ్ళాడు. ఇక నేను బడికి ఎందుకు వెళ్తా?
మీ నాన్న ఎంత గొప్పోడురా, అమ్మ ఒడి డబ్బులు రాగానే గుడికెళ్ళి ఉండిలో వేద్దామనుకున్నాడా? ఇంతకీ ఏ గుడికి వెళ్ళాడు? ఈ వీధి చివరినటువంటి వెంకటేశ్వర టెంపుల్కా?
లేదు, రోడ్డు పక్కన ఉన్న శ్రీనివాస వైన్స్కి వెళ్ళాడు.
మొత్తానికి మన డబ్బులు మన కాడికే వచ్చాయన్నమాట. మనం అనుకున్న డెవలప్మెంట్ ఇదే.
పోతావురే, నాశనం అయిపోతావు.
చిన్న అమ్మకి హాయ్ చెప్పు, నాన్నకి thanks చెప్పు, నా తరఫున, ఈ జగన్ మావయ్య తరఫున ఉంటా.
నీ బొందరా, నీ బొంద.